హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఆ పెన్షన్లపై ప్రభుత్వం సంచలన ఆదేశాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రేపు ఎల్లుండి పెన్షన్ల తనిఖీ. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీని చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. దివ్యాంగులు, ఇతర కేటగిరీల్లో అనర్హులు లబ్ధి పొందుతున్నారని ఫిర్యాదులు రావడంతో చర్యలకు సిద్ధమైంది. ఇక తొలి విడతలో ఒక్కో గ్రామ వార్డు సచివాలయ పరిధిలోనే లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి రేపు ఎల్లుండి అధికారులు వివరాలు సేకరించనున్నారు. ఇందుకోసం ఒక్కో మండలానికి చెందిన సిబ్బందిని నియమించనుంది. ఒక్కో బృందం 40 పెన్షన్లను పరిశీలిస్తుంది. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఏదైతే వివిధ కేటగిరీల్లో అనర్హులు పెన్షన్లు తీసుకున్నట్లుగా ప్రభుత్వం దృష్టికైతే రావడం జరిగింది. అయితే ప్రతి ఇంటికి వెళ్లి ఈ పెన్షన్ల తనిఖీని చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు కీలక ఆదేశాలు చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.